పది రూపాయలు ఇవ్వస్తారా గల్లలే అంట.
ఆ! ఆ!
గల్లలే అంటే ఏమంటారు, అవి ఆమెకే ఇవి ఆమెకే అంటారు.
ఆ! ఆహా!
ఆమెకెరక నాకు విన్నావా?
అవును.
నేను అన్నీ తీసుకొని ఆమెకే ఆమెకే చేస్తాను.
అవును.
నేను తిన్నా రూపాయి బియ్యం పోసిన వాళ్ళ రూపాయి అడగా, యాటలు కోసిన వాళ్ళ రూపాయి అడగా, పట్నం వేసుకున్న వాళ్ళు రూపాయి అడగా.
అవును. అవునవును.
ఊర్లో పంటి పోయి అట నేను అక్కనట వాళ్ళు చెల్లెన్నట వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఇట్లా అడుక్కొస్తున్నట నేను తోలిందని. ఈయన గది ఒక్కటి బంద్ చేయి,
ఇగ అంటే పుకా ఇగ పుకార్లు లేస్తున్నాయి.
గది ఒక్కటి బంద్ చేయి.
హ్మ్.
ఊర్లో పంటి పోయి నా పేరు చెప్పి పైసలు అడగకుండా
భక్తులు దయచేసి అమ్మవారి గురించి అయి అమ్మ గురించి అయితే తప్పుగా మాట్లాడకండి.
గట్ల.
ఆమె సొంతంగానే కట్టించింది. కొంతమంది దయ ఉన్న వాళ్ళు మాత్రమే మనీ ఇయ్యడం వల్ల ఇదంతా కట్టించిందంట. అమ్మ గురించి తప్పుగా మాట్లాడకండి. కావాలనుకుంటే మీరు దయ దయ ఉంటే అమ్మవారికి ఇవ్వండి. కావాలంటే చేపియండి గానీ తప్పుగా మాత్రం మాట్లాడకండి.
వాళ్ళు పోయి అడుక్కొచ్చుకుంటారు వేరే వాళ్ళు.
ఆ! వేరే వాళ్ళు కూడా అడుక్కొచ్చుకుంటుర్రంట. కానీ అమ్మవారి పే అమ్మగారి పేరు మాత్రం చెప్తుర్రంట.
అట్లా గట్ల నా పేరు ఇదే.
చెప్పకండి దయ.